9 ఇయర్స్ అయింది సార్. అన్ని హాస్పిటల్ తిరిగినాం, ల్యాప్స్కోపీ కూడా చేయించినాం, అయినా కానీ ఎక్కడ అందలేదు. ఇక్కడ యూట్యూబ్లో చూసేసి సార్ దగ్గరకు వచ్చినాం. వచ్చిన తర్వాత 2 నెలలు క్రిములకి వాడినాం. వాడగానే అందింది, అంటే సక్సెస్ అయింది. మళ్ళీ సార్ దగ్గరకు వచ్చి ఇక్కడ వీడియో ఇచ్చి వెళ్ళాం.
ఈ
అట్లా ఇప్పటికి కూడా నలుగురిని పంపించేసా మా ఫ్రెండ్స్ని. అట్లా ఇప్పుడు ఒక ఇద్దరిని తీసుకొచ్చాను. అట్లా మా సంతోషం కోసం వేరే వాళ్ళకి కూడా చెప్తున్నాం, వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు.
చెప్పడమే కదా, ఆయన వచ్చి తీసుకొస్తున్నాడు చూడండి, ఎంత
తీసుకొని వస్తున్నా. తీసుకొచ్చా. పోయినసారి కూడా ఒక ఇద్దరిని తీసుకొచ్చి ఇప్పుడు రెండోసారి మళ్ళీ తీసుకొచ్చా.
మామూలుగా చెప్పడమే ఎక్కువ ఈ రోజుల్లో, ఎవరికి హెల్ప్ చేసే నేచర్ లేదు. అలాంటిది చెప్పడమే కాకుండా ఆయన దగ్గరుండి పక్క నుండి తీసుకొచ్చాడంటే అసలు దైవత్వం.
వాళ్ళు ఏమో నేను వస్తేనే వస్తా అంటున్నారు, అందుకే మళ్ళీ నేనే తీసుకొని వచ్చా.
ప్లేస్ తెలీదు, మళ్ళీ ఎక్కడో కన్ఫ్యూజ్ అవుతామని రమ్మంటారు.
అడ్రస్ తెలీదు.
అవును,
అబ్బాయి పుట్టిండు అందుకని.
దేవుడు ఎలా దగ్గరుండి తీసుకొస్తున్నాడో చూడండి, ఎంత అదృష్టవంతుడు.
ఇక్కడికి వచ్చాక మళ్ళీ 3 నెలలు మెడిసిన్ తీసుకెళ్ళి ఇక్కడికి వచ్చి మళ్ళీ తర్వాత ఇక్కడ మా దగ్గరే వాడాం.
అవునవును అవును, ఫస్ట్ 3 నెలలు 4 నెలలు వాడమంటారు కదా, తర్వాత ఇక అక్కడే వాడుకుని డెలివరీ అయ్యాక కూడా నువ్వు ఫోటో పెట్టావు.
ఇక్కడ నుంచి ఇంజక్షన్లు పంపించారు కాబట్టి పెట్టి ఆ రోజు నైటే పెట్టేసారు డెలివరీ.
నేను అడిగింది అదే ఇందాక. సో భద్రాద్రి కొత్తగూడెం వాళ్ళల్లో 2 నెలలు క్రిములకు వాడగానే అయిపోతుంది. అక్కడ ఏదో వాటర్లో కానీ ఫుడ్లో కానీ ఏవో క్రిములు ఉంటాయి. వాళ్ళకి మన దగ్గరికి వస్తే 2 నెలల్లో సెట్ మ్యాటర్, బిడ్డ పుట్టేస్తాడని అర్థమవుతుంది.
సరే sir.
Right, all the best.
Okay, thank you sir.
ఆ బిడ్డను కూడా ఒక్కసారి చూపించండి మామూలుగా దీనికి.
Photo
అదే నువ్వు స్క్రీన్ సేవర్ కూడా పెట్టేసుకున్నావు.
పెట్టేసా.
అబ్బాయి పుట్టాడు, అదే బాగున్నాడా? చిరంజీవి లాగా ఉన్నాడు. అదేదో సినిమాలో చిరంజీవి పెట్టుకుంటాడు. పారా హుషార్, పారా హుషార్. స్వయం కృషిలో తలకథ పెట్టుకుని అంటే మా కాలం అలాంటి కాలం అమ్మ. కొత్త సినిమాల్లో హీరోలు కన్నా పాత సినిమాల్లో హీరోలు మాకు తెలుస్తారు. మా టైం అలాంటిది. ఇది కమల్ హాసన్, చిరంజీవి. నా ఫేవరెట్ హీరో చిరంజీవి. ఎందుకని? కష్టపడి పైకి వచ్చాడు. స్వయం కృషికి మరో రూపం. ఆయన రావడమే కాకుండా ఆయన ఫ్యామిలీ అంతా రప్పించాడు పైకి. అలాంటి వ్యక్తుల్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఈ అమ్మాయి
ఫేస్ కనపడింది.
ప్లస్ కనపడిపోయింది చూడు, బిడ్డను చూసుకుని ఎంత సంతోషంగా ఉందో. Sujatha, Naresh, Sujatha, Bhadradri. All the best.
Thanks.
బిడ్డకి సంబంధించిన బుక్ ఒకటి ఇస్తారు, తీసుకెళ్ళు.
Sir.
ఆహారము ఆరోగ్యం. అమ్మ ఆ బుక్ ఇప్పించు, అప్పుడు లేవు మన దగ్గర. ఇదిగో ఇదిగో తీసుకో, ఇదిగో తీసుకో. Very good. ఇట్లా వచ్చేవాళ్ళు తక్కువ మాకు.
సరే, మళ్ళీ వస్తూనే ఉంటా సార్, మా ఫ్రెండ్స్
ఈ బుక్ తీసుకుని ఆ బిడ్డకి ఏం పెట్టాలి, ఏం తినాలి, ఏ ఏ టీకాలు ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, ఇలాంటివన్నీ దీంట్లో ఉంటుంది. అమ్మాయిని చదువుకుని ఫాలో అవ్వమను, చాలా హెల్ప్ అవుద్ది.
Thanks sir.
All the best.